ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
యదహంకారమాశ్రిత్య నయోస్య ఇతి మన్యసే మిథ్యేష వ్యవసాయస్తే ప్రకృతిం స్వాం నియోక్ష్యతి. అర్జున, నేను ఇవన్నీ చెప్తున్నా, ఈ యుద్ధాన్ని నా కొరకే చెయ్యని చెప్తున్నా, అయినా కూడా నువ్వు కనుక కృష్ణ ఇవన్నీ చెప్పావు బాగుంది, కానీ ఏ విధంగా చంపుతాను, ఎట్లా తాతగారిని నేను ఏ విధంగా బాణం వేస్తా, గురువుల మీద ఎట్లా బాణం వేస్తా అని నువ్వు మళ్ళీ మళ్ళీ పాత పాటే కనుక నువ్వు మళ్ళీ పాడావనుకో, నువ్వన్నీ చెప్పావు కరెక్టే, నాకు అర్థమవుతోంది, కానీ నేను చేయలేను అనే పాత పాడే కనుక నువ్వు కనుక పాడుతున్నావు అనుకో, ఒక విషయం చెప్తున్నా విను, నువ్వు యుద్ధం చేసే తీరుతావు, నువ్వు యుద్ధం చేసే తీరుతావు. ఎందుకు? నీ ప్రకృతి, నీ స్వభావమే ఆ పనిలో నిన్ను పెడుతుంది. ఇప్పుడు నువ్వు పని చేయను, యుద్ధం చేయను అంటున్నావు. నేనేమంటున్నా, నువ్వు ఆత్మస్థితిలోకి వెళ్ళి నా కొరకు యుద్ధం చెయ్యి అని నేను చెప్తున్నా. నా మాట నువ్వు వినలేదు. వినకపోతే ఏమవుతుంది? వినకపోతే నువ్వు నశించిపోతావు. అది కూడా చెప్తున్నా. ఎట్లా నశించిపోతాం కృష్ణ అంటే నువ్వు మళ్ళీ యుద్ధం చేసే తీరుతావు నువ్వు, ఎందుకంటే నీ స్వభావమే అటువంటిది. ఇప్పటిదాకా నువ్వు నీ భావాన్ని వెలిబుచ్చావు. సపోజ్ నువ్వు యుద్ధాన్ని నుంచి వెనక్కి మళ్ళావు, మళ్ళీ కానీ అందరూ నవ్వుతారు, ప్రతిపక్షాల అందరూ శత్రువులందరూ ఒకే నవ్వులు నవ్వుతారు. ఆ నవ్వులు నీ చెవిలో పడతాయి. పడగానే నీలో పౌరుషం వచ్చేస్తుంది. పౌరుషం వచ్చి నీ స్వభావం నిన్ను మళ్ళీ క్షత్రియ స్వభావం మళ్ళీ నిన్ను యుద్ధంలో నెలకొంటుంది. అయితే నేనేమో నీకు నిన్ను ఆత్మస్థితిలోకి తీసుకొచ్చి యుద్ధం చేయమంటున్నా. మొత్తం విన్నావు, అయినా నాకు నచ్చలే కృష్ణ, నేను వెళ్ళిపోతున్నా అన్నావు. కానీ వాళ్ళందరూ నవ్వారు. నవ్విన తర్వాత నువ్వు మళ్ళీ యుద్ధం చేయడానికి సిద్ధపడ్డావు, యుద్ధం చేసావు, వాళ్ళందరినీ చంపుతావు. అంటే ఏంటి? నువ్వు నీ స్వభావాన్ని బట్టి క్షత్రియ స్వభావంతో వచ్చి యుద్ధం చేసి చంపావు కాబట్టి నీకు పాపం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు ఆత్మస్థితిలో నేను చెప్పిన కార్యం ప్రకారం చేసావు, అప్పుడు నీకు పాపం రాదు. అర్థమైంది కదా? గీతా జ్ఞానాన్ని అర్థం చేసుకున్న తర్వాత కర్మలు చేయడం ఒకటి, స్వభావం ప్రకారం కర్మలు చేయడం ఒకటి. ఆ స్వభావం కొరకు, స్వభావం ద్వారా చేసే కర్మల ద్వారా కలిగే ఫలితం ఏమిటి అంటే మళ్ళీ నీకు రాగద్వేషాలు, భయాభయాలు, తర్వాత సుఖ దుఃఖాలు అనేవి కలుగుతుంటాయి. కాబట్టి నీకు పాపం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది.
అర్జునుడు తన స్వభావం ప్రకారం యుద్ధం చేస్తే స్వర్గానికి వెళ్తాడు, కానీ కృష్ణుడి ప్రకారం యుద్ధం చేస్తే భగవద్ధామంలో శాశ్వతంగా కృష్ణుడితో పాటు ఉంటాడు. ఇది డిఫరెన్స్. కాబట్టి నువ్వు యుద్ధం చేయని అని అనుకున్నప్పటికీ కూడా నీ స్వభావం ప్రకారం నువ్వు యుద్ధం చేస్తే చేస్తావు. అంటే ఒకవేళ నీకు నాయకత్వ లక్షణాలే నీకుంటే, నాయకత్వ లక్షణాలు ఉన్నప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఆ నాయకత్వం వహించడానికి ప్రయత్నిస్తావు. కానీ నీకు భగవద్గీత జ్ఞానం వచ్చిన తర్వాత నాయకత్వాన్ని స్వీకరించడం వేరు, భగవద్గీత జ్ఞానం లేకుండా నాయకత్వాన్ని స్వీకరించడం వేరు. భగవద్గీత ద్వారా నాయకత్వాన్ని స్వీకరించడం వలన కలిగే ఫలితం ఏంటంటే నువ్వు ఎప్పటికీ విజయుడవై ఉంటావు, దాంట్లో నీకు పతనం ఉండదు. కానీ నీ స్వభావం ప్రకారం చేస్తే నువ్వు నాయకత్వం కొంతకాలం చేయొచ్చు, మళ్ళీ పతనం చెందుతావు, మళ్ళీ దుఃఖాలకు లోనవుతావు. ఇది తేడా. గీతా జ్ఞానం ద్వారానే నాయకత్వం చేయాలి, కానీ స్వభావం ప్రకారం నాయకత్వం చేసే వాళ్ళు కొంతకాలానికి వాళ్ళు పడిపోతుంటారు. ఇది చెప్పి శ్రీకృష్ణుడు ఇంకొక విషయాన్ని చెప్తున్నాడు. అంటే ఈ స్వభావం గురించినటువంటి, కాబట్టి మన స్వభావం ఏంటో మనకు తెలీదు, మన స్వభావం ప్రకారం మనం ప్రవర్తిస్తాం. కానీ మన స్వభావం ప్రభావం లేకుండా ఉండాలంటే గీతా జ్ఞానం ప్రకారం మనం చేయాలి.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.